కొన్ని లక్షల మందితో తెలుగుదేశం పార్టీ మహానాడు పెట్టడం అంటే చిన్న విషయం అనుకుంటున్నారా? ఆమె ప్రసంగంలో చాలా క్లియర్గా చెప్పింది. మాధవిరెడ్డి గారు ప్రసంగంలో ఒకే ఒక్క ముక్కంది, నాకు ఇక్కడ తెలుగుదేశం పార్టీ సీటు ఇచ్చినప్పుడు నన్ను వైసీపీ వాళ్ళు గంగిరెడ్డిది అన్నారు, బుడబొక్కలది అన్నారు, రకరకాలుగా రకరకాలుగా నాపై ప్రేలాపన పేరారు. నేను ఒకటే చెప్పాను, దమ్ముంటే నా ఇంటి తలుపు తట్టండి, నా భర్తను టచ్ చేసి చూడండి, నేను తిరిగి మిమ్మల్ని వీల్ చైర్ మీద మీ ఇళ్ళకి పంపిస్తా అని చెప్పేసి అన్నాను అని చెప్పేసి ఆమె మహానాడు వేదికతో కొన్ని లక్షల మంది మా తెలుగు కార్యకర్తల మధ్యన ఆమె ప్రసంగించింది. నిజంగా ఆమె భర్త శ్రీనివాసరెడ్డి ధైర్య సాహసాలు కావచ్చు, వాళ్ళు చేసిన ప్లానింగ్ కావచ్చు, కృషి కావచ్చు, కష్టపడే తత్వం కావచ్చు, వాళ్ళ వెనుక ఉండి నడిపించిన చంద్రబాబు నాయుడు గారి ఆలోచన తీరు కావచ్చు, ప్లానింగ్ కావచ్చు, నిజంగా ఇదంతా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కాలర్ ఎగరేసి తిరిగేలా చేశారు. ఎంచేతంటే కడపంటే మాది అని ఒక అహంకారంతో విర్రవీగిపోతున్న వాళ్ళకి సరైన సమయంలో ఒక మహిళతో సరైన సమాధానం చెప్పించగలిగారు చంద్రబాబు నాయుడు గారు. దీంతో క్లియర్గా అర్థమైంది, కడపలో 100కి 100 పాళ్ళు తెలుగుదేశమే, తెలుగుదేశం జెండా ఎప్పటికీ ఎగురుతుంది. ఇప్పటిదాకా వాళ్ళు చెప్పినటువంటి పుకార్లు తప్పితే ఏమీ లేదు. కడపలో ఉన్నటువంటి ప్రజలు, సామాన్య పౌరులు, మహిళలు తెలుగుదేశానికి అండగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ అంటే వాళ్ళు ఎనలేని అభిమానాన్ని చూపిస్తున్నారు అనే విషయం మొన్న మహానాడు ద్వారా చాలా క్లియర్గా అర్థమైంది. మాధవిరెడ్డి గారు కూడా ఆ మహానాడు కార్యక్రమాన్ని ఎంత దిగ్విజయం చేశారంటే అక్కడికి వచ్చినటువంటి కొన్ని లక్షలాది మంది ప్రజలకి ఏ ఇబ్బంది కలగకుండా భోజనాలు కావచ్చు, ట్రాన్స్పోర్ట్ కావచ్చు, వసతి కావచ్చు, కనీసం దారి పొడుగునా వచ్చేవాడికి మజ్జిగి, దాహం తీసుకునే మజ్జిగ ప్యాకెట్లు ఇవ్వటంలో కావచ్చు, ప్రతి చిన్న విషయాన్ని కూడా ఆమె చూసుకుని తెలుగు తమ్ముళ్ళకి ఎక్కడా కూడా ఏ చిన్నపాటు లోటు కూడా రాకుండా మరి ఆమె తీసుకున్నటువంటి ఆ చర్యలు కావచ్చు, కృషి కావచ్చు, నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్తా ఉన్నారు. అందుకే చంద్రబాబు నాయుడు గారు స్టేజ్ మీద చివరిలో భార్యాభర్తలు శ్రీనివాసరెడ్డి గారిని, మాధవి రెడ్డి గారిని కూడా స్టేజ్ మీద పిలిచి ఆప్యాయంగా ఆలింగనం చేసుకుని మరి ఆనంద బాష్పాలతో ఉద్వేగభరితమైపోయారు. వీళ్ళని ప్రత్యేకంగా అభినందించారు. ఈ సందర్భంగా మీకు మాట గుర్తు చేయాలి నేను. ఇదే రాయలసీమలో గతంలో అంటే పివి నరసింహరావు ప్రధానిగా ఉన్నప్పుడు కోట్ల విజయభాస్కర్ రెడ్డి.